హలో అందరికీ. మీలో తాటి ముంజలు అంటే ఎంతమందికి ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. ఇవి సమ్మర్‌లో అయితే వస్తాయి. కాకపోతే మా మామయ్య గారికి ఎక్కడో చెట్టు కనిపించిందంట. నాకు ఇష్టం అని చెప్పి తీసుకొని వచ్చారు. చూడండి, ఈ కాలంలో కూడా వాటర్ ఎలా అయితే వస్తున్నాయో దానిలో. చాలా టేస్ట్ ఉన్నాయండి. నాకు చాలా ఇష్టం. ఈ తాటి చెట్టు వల్ల చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయంట. వీటితోనే తేగలు వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తాటికాయలు గుజ్జు అవి ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తీస్తున్నారు కదా, ఆ తొక్క అనేది ఆవులకి ఇస్తారు. ఆవులు చాలా ఇష్టంగా తింటాయండి. వాటి వల్ల ఏది వేస్ట్ అవ్వదు. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అలా చేస్తున్నాను కదా, అందుకే అలా చూపించాను. మా మామయ్య గారు అయితే నా కోసం వాటిని అలా తీసి ప్లేట్లో పెట్టారు నీట్గా. చాలా బాగుంటాయండి ముంజలు. మీలో ఎంతమందికి ఇష్టం అండి? సారీ, ఇప్పుడిప్పుడే కదా మన వీడియోలు తీయడం. ఇదే మేబీ 9 మినిట్స్ ఉంది అనుకుంటా లాంగ్ వీడియో. చాలా అంటే చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం అని చెప్పాను కదా, అందుకోసమే మా మామయ్య గారు చాలా కష్టపడి తీసుకొచ్చారు. ఏదన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే క్షమించండి. ఇప్పుడే కదా మన వీడియో స్టార్ట్ చేసింది, కొంచెం తప్పులు మాట్లాడి ఉండొచ్చు. వీడియో ఇది చెప్పాలన్నా చాలా భయంగానే ఉంది. అది చూడండి, చాలా ఎలా అయితే వాటర్ వచ్చాయో, చాలా లేతగా ఉన్నాయి. ఈ సీజన్లో మనకి తాటి ముంజలు దొరకడం అంటే చాలా అది మన అదృష్టం అనే చెప్పుకోవచ్చు. నేనైతే అంతే ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం. చూసారు కదా, ఇవి ఆవులకి పెడతారు అని చెప్పి. వీటినైతే ఆవులు చాలా ఇష్టంగా తింటాయంటండి. ఏది వేస్ట్ అవ్వదు ఈ చెట్టు నుంచి వచ్చేది ప్రతి ఒక్కటి కూడా. చూడండి, వాటినైతే మా మామయ్య గారు చెప్పారు, ఇది తినవంట, అవైతేనే తింటాయంట. మా మామయ్య గారు చెప్పారు ఇవి ఆవులు తింటాయమ్మా అని. ఏది మామయ్య ఒకసారి పెట్టండి ఎలా తింటాయో చూస్తాను అంటే, నేను ఎప్పుడు చూడలేదు అవి తినడం. చూడండి, పెడుతుంటే చాలా బాగా తింటా ఉన్నాయి అవి. చూసారు కదా, చాలా ఇష్టంగా తింటా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తాటి చెట్టు నుంచే మనకి ట్యాగలు వస్తాయి, ఇది ముంజలు వస్తాయి, తాటికాయలు వస్తాయి. ఏ ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదు. అండ్ నెక్స్ట్ ఇవి చూసారు కదా, తాటి మువ్వ ఏదో అంటారంట, పేరైతే తెలీదు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. టేస్ట్ అయితే బాగుందండి. ఎలా ఉందంటే మన కొబ్బరిలో పువ్వు వస్తే ఎలా ఉంటుంది అలా ఉంది టేస్ట్ అయితే. చాలా బాగుంది, స్వీట్గా సాఫ్ట్గా చాలా బాగుంది. తీసిచ్చారు మా మామయ్య గారు నా కోసం. చూడండి, మీలో ఎంతమంది తిన్నారు, దీన్ని ఏమేంటో కామెంట్ చేయండి. నాకు సరిగ్గా తెలీదు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారంట, తెలీదు నాకైతే.
చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. నేనైతే ఫస్ట్ టైం కదా, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. చాలా బాగున్నాయి. చాలా స్వీట్ ఉంది. ఎట్లా అంటే ఇంకా మనకి కొబ్బరి పువ్వు ఎట్లా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అనిపించింది నాకైతే. మరి చాలా బాగున్నాయి. మా అత్తయ్య వాళ్ళది విలేజ్ సైడ్ అండి. అక్కడ ఇలాంటివన్నీ మనకి చాలా బాగా దొరుకుతాయి. అండ్ తర్వాత వాటి నుంచే మనకి ఈ తేగల క్లారిటీగా తెలీదు, నేనైతే బాగా తింటాను. తేగలు అనేవి వస్తాయండి. చూడండి మా మామయ్య గారు వేశారు, ప్రతి సంవత్సరం వేస్తారు అలానే. మేమైతే హైదరాబాద్ వస్తున్నాం అని చెప్పాం కదా, మా కోసం అయితే తీస్తున్నారు. అదే ఫస్ట్ తీయడం. ఇంకా అవి మంచిగా అయితే రాలేదు, అంటే పంటకి రావడం అంటారు కదా, ఇంకా టైం పడుతుంది. కాకపోతే మేము మళ్ళీ ఉండము, ఊరెళ్ళిపోతున్నామని చెప్పి మా మామయ్య గారు అయితే తీస్తూ ఉన్నారు. చాలా భయమేస్తుందండి బాబు మాట్లాడాలంటే. అంటే ఇది ఒకళ్ళిద్దరు కాదు కదా, చాలామంది వింటారు. స్టార్టింగ్ కదా, చాలా భయంగానే ఉంది. చూడండి మా మామయ్య గారు అయితే మా కోసం ఎలా తీస్తూ ఉన్నారో. మీలో ఎంతమందికి ఇవంటే ఇష్టం? ముంజలు, తాటి ముంజలు ఎంత, తాటి ముంజలు, తేగలు, నెక్స్ట్ వచ్చేసి తాటి మువ్వ అంట. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడే కదా వీడియోస్ చేయడం, చాలా భయంగానే ఉంది ఎంత మాట్లాడుతున్నా కానీ. చూడండి మా మామయ్య గారు ఎలా తీస్తున్నారు. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా subscribe చేయండి అండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ముందు ముందు ఎలాంటి టెన్షన్ లేకుండా మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి, దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడకండి, ఓకేనా? ఇలా అయితే తీస్తూ ఉన్నారు. చూడండి ఎంత భలే ఉన్నాయి కదా, అట్లా తీయడానికి కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. తీసేశారు. మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారు అక్కడ తవ్వినట్టు తెలిస్తే అని చెప్పి మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉన్నారు. క్లోజ్ చేసి అది మూసేశారు. తర్వాత వాటిని అయితే నీట్గా మా ఇంటికి తీసుకొచ్చి కాల్చి ఇచ్చారు. ఉడకబెట్టుకొని కూడా తింటారు. మాకైతే ఇక్కడ ఛాన్స్ లేదు కాబట్టి హైదరాబాద్ వచ్చిన తర్వాత మేమైతే వాటిని ఖచ్చితంగా ఉడకబెట్టుకుని తిన్నాము. కాల్చుకోవడానికి మనకు అవకాశం ఉండదు కదండి. అవి మొత్తం తేగలే ఉన్నాయి. చూడండి ఇప్పుడైతే వీటిని అవే అండి తెచ్చింది. ఇందాక తాటి మువ్వ అని ఏదో చెప్పాను కదా, అవే అవి పగలగొట్టి తీశారు. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకా మనకి టైం పడుతుంది, ఇంకొక 20 or 1 month ఉంటే అవి చాలా మంచి సైజులోకి వస్తాయి, బాగుంటుంది. ఇంకా అప్పుడు లేతగా ఉన్నాయి బాగా. కానీ మేము ఊరెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ మాకు అవకాశం ఉండదని చెప్పి తీసుకుని వచ్చారు మా మామయ్య గారు.
మామయ్య వీడియో తీసుకుంటాను అని చెప్తే సరేనమ్మా తీసుకో అన్నట్టు లైన్లో పెట్టారు నీట్గా.
ఇట్లానే తీసుకొని వెళ్ళిపోదాం ఇంటికి, కొట్టుకొని పోదాం బుజ్జులు.
తీసుకో తీసుకో, కొట్టేస్తాను నేను, నువ్వు తీసేది అయిపోతా.
చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా.
కొట్టేసేయి, అది కూడా తీసేస్తా.
ఈ సీజన్ ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లో తినాలండి ఖచ్చితంగా, అప్పుడే మనకు హెల్తీగా ఉంటాము.
కొట్టేసిస్తా.
ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందంట, చాలా ఇంపార్టెంట్ కదా ఫైబర్ మనకు. వాటిని తాటి మువ్వలు కదా అవి అట్లా నరికేస్తున్నారు. అట్లా ఇంటికి తీసుకొచ్చుకుంటే బాగుండదు కదా, మళ్ళీ అక్కడైనా చేసుకోవాలి. చూడండి ఎలా తీస్తున్నారు మా కోసం. అలా అయితే నీట్గా తీసుకొని వచ్చారు. ఇంటి దగ్గర వచ్చిన తర్వాత మామూలుగా లేదు, వాటిని వెంటనే కాల్చే వరకు గోలగోల, కాల్చండి మామయ్య తిందామన్నట్టు. ఇవే మేము ట్రైన్లో కూడా తీసుకొచ్చామండి, నేను వీడియోలో పెట్టాను. అప్పుడు ఇంటి దగ్గర కాల్చారు, తర్వాత రోజే వెళ్తున్నాం కదా, ఇంకా అవి ట్రైన్లో కూడా తిన్నాము. వందే భారత్ బుక్ చేసుకొని వచ్చాము. ట్రైన్ అయితే చాలా క్లీన్గా నీట్గా బాగుంది. మనం హైదరాబాద్కి రావడానికి చాలా రిస్క్ కదండి, ఆ ట్రైన్లో అయితే మనం 6 అవర్స్లోనే వచ్చేయచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేట్ కూడా ఎక్కడా ఉండదండి, చాలా ఫాస్ట్గానే రావచ్చు. ఇవైతే ఇట్లా ప్రాసెస్ అయితే ఇక్కడ ఫినిష్ అయిపోయింది. ఇంకా తర్వాత వీటిని ఇంటికి తీసుకెళ్ళి నీట్గా కాల్చి ఇచ్చేసారు. ఒక ఎన్నిలేండి, ఒక 5-10 ఇవే కాల్చుకున్నాము. ఇవే తినలేకపోయాం నైట్ కదా, అప్పటికే చాలా చీకటి పడిపోయింది. 1 2 తిన్నాను నేనే అంతే, మిగిలినవి ట్రైన్లో తిన్నాము. చూడండి భలే కాల్చారు కదా. నేనైతే మామూలుగా హ్యాపీగా
చెప్పా.
ఉమ్.
ఫీల్ అవ్వట్లేదు, చూడండి ఎలా తింటూ ఉన్నాను.
చెప్తే తిని చూస్తే తెలిసేదా, తినకుండా చేస్తే.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. దానిలో ఉండేది మధ్యలో దాన్ని చందమామ సంథింగ్ ఏదో అంటారండి, అక్కయితే ఏదో పేరు చెప్పారు.
మొన్న తిన్నాక బాగున్నాయి.
పేరైతే నాకు గుర్తులేదు. మిడిల్లో ఏదో ఉంటుంది కదా, అది కూడా చాలామంది ఇష్టంగా
చెక్కు కాల్చేనే రాదు,
ఉమ్.
తింటారంట.
తుంపలు తుంపలుగా పోద్ది.
నాకైతే ఇష్టం ఉండదు, టేస్ట్ కూడా నచ్చలేదు, ట్రై చేశాను కానీ. ట్యాగులు అయితే చాలా బాగున్నాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఉపయోగాలు చెప్పామా?
ఒక తాటి చెట్టు ఎన్నిటికి వస్తువులకు ఉపయోగపడిద్దో తెలుసా? కళ్ళు వచ్చిద్ది, దానివల్ల వాసాలు కోసుకొని ఇల్లు
ఉమ్.
అయిపోయిందా?
కట్టుకోవచ్చు, ఇల్లు కప్పుకోవచ్చు, తాటాకులతో ఇల్లు కప్పుకోవచ్చు.
ఉమ్. తాటాకులతో.
అదే తాటాకు మన ఇంట్లో పిల్లలు పెద్ద మనిషి అయితే ఆ ఆకులు ఉపయోగపడతాయి, అవి తెచ్చుకుంటారు పెద్దోళ్ళు.
ఉమ్.
ఒక చిన్నపాటి కాలువ ఉంటే ఆ ఈత బొత్తతో ఒకడికి దాటొచ్చు
చేసిందా? ఇది కదా.
ఉమ్.
తాటి బొత్తతో.
ఉమ్.
అది కూడా ఉందా?
నీళ్ళలో మునగదా?
నీళ్ళల్లో మునగదు అది. అటు ఇటు పల్టీలు కొట్టినా దాన్ని వాటేసుకుంటే మనం ఊడి కింద పోము. అది మనల్ని ముంచదు, దాటిచ్చిద్ది ఒకడికి అది. బావి మీద, మూట బావి మీద దాన్ని రెండు చెక్కలు చేసి ఒక చెక్క వేసుకోవచ్చు నీళ్లు తోడుకోవటానికి. మూట బావి మీద టేగలు వస్తాయి. టెంక పగల కొడితే దాంట్లో గుజ్జు ఉంటుంది, తీయగా ఉంటుంది గుజ్జు, బాగుంటుంది, చాలా బాగుంటుంది గుజ్జు. తాటి పండ్లు ఒక్కొక్కళ్ళు పచ్చి తింటారు, ఒక్కొక్కళ్ళు కాల్చుకొని తింటారు.